పేదవాడు పోయే స్కూల్ గవర్నమెంట్ పడరు ఒక పద్ధతి ప్రకారం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం చేశారు అధ్యక్ష కాలివేలకి దెబ్బ తగిలితే ఏకంగా కాలినే తీసేసిన చందంగా సర్కారీ బడుల్లో చిన్న చిన్న లోపాలను చూపి వరుస మూసివేతలకు పూనుకుంది దాదాపుగా ఆరు వేల స్కూల్ అధ్యక్ష దగ్గరుండి రాషనలైజేషన్ అనే పేరు చెప్పి ఆరు వేల స్కూలను మూసేయించారు రెండు నుంచి రెండు మధ్యలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ స్కూల్లలో నీళ్లు ఇళ్ళు ఉండవు బాత్రూమ్ సరిగ్గా ఉండవు ఆ స్కూళ్లలో బిల్డింగ్ లో డీలాపిటేటెడ్ స్టేజ్ లో పూర్తిగా పడిపోయే పరిస్థితిలో బిల్డింగ్ కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఆ స్కూళ్లలో చదువుతా ఉన్న పిల్లలకు అక్టోబర్ నవంబర్ మాసం వచ్చినా కూడా కనీసం స్కూల్ బుక్స్ కూడా సప్లై చేయని పరిస్థితి అధ్యక్ష మధ్యాహ్న భోజనం పెట్టే పథకానికి అధ్యక్ష సరుకుల బిల్లులు కూడా అధ్యక్ష ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల సరుకుల బిల్లులు కూడా పెండింగ్ పెట్టిన పరిస్థితులు అధ్యక్ష మధ్యాహ్న భోజనం చేస్తా ఉన్న ఆయాల జీతాలు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చే ఆనరోరియం కూడా ఎనిమిది నెలల పైచిలకు పెండింగ్ పెట్టిన పరిస్థితి కూడా ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు సర్కారు అధ్యక్ష మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రాం అధ్యక్ష నలభై ఐదు వేలు మూడు దఫాలుగా అధ్యక్ష ఫస్ట్ ఫేజ్ లో పదహైదు వేల చిల్లర స్కూళ్ళను అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రామ్ తీసుకున్నాం పదహైదు వేల ఏడు వందల పదహైదు స్కూళ్ల కోసం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాం అధ్యక్ష చాలా రిపీటెడ్ గా మాకు అందరికి చెప్తున్నది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ ఇలా ఉండకూడదు గవర్నమెంట్ చదివే పిల్లలకి చాలా మంచి ఎడ్యుకేషన్ రావాలి మంచి వాతావరణంలో వారు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఒక ప్రగట్ బందీ డిజైన్ తో ఈ స్కీమ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చూడబోసుకోవడం జరిగింది వాళ్ళ పిల్లలను గొప్పగా చదివించాలని తపన ప్రతి కుటుంబంలోనూ ఉంది కానీ ఆ చదువులకు అయ్యే ఖర్చులు తట్టుకోలేక గవర్నమెంట్ బడుల్లో నాణ్యమైన చదువులు లేవు అని చెప్పి బాధపడతా ఉన్న పరిస్థితులు నాకు చూశాను ఆ పరిస్థితులన్నీ కూడా మార్చడం కోసం చరిత్రను మార్చబోయే తొలి అడుగులు ఈ రోజు వేస్తా ఉన్నాను నాడు నేడు అనే కార్యక్రమానికి వాళ్ళ శ్రీకారం చుట్టా ఉన్నాను ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని నాలుగు మంది చేస్తే నాలుగు పోయింది దీనివల్ల ఏమవుతుంది రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదవకూడదు అగ్రవర్ణాల పిల్లలు లేకపోతే ఆధిపత్య వర్గాల పిల్లలే ఇంగ్లీష్ లో చదవాలి వీళ్ళు చదవకూడదా పేదవాళ్ళు కూలీల పిల్లలు చదవకూడదా వాళ్ళు రేపు పొద్దున విదేశాలకు పోకూడదా వాళ్ళు కంపెనీలకు సీఓలు కాకూడదా వాళ్ళ కంపెనీలకు సిటీఓలు కాకూడదా ఎందుకు పేద పిల్లలు కాకూడదా వాళ్ళు ఎంతసేపు ఆటోలు దొరుకుతున్నా కూర్చోవాలన్నా తల్లి కూలీ తల్లి కూడా మళ్ళీ కూలీని పుట్టాలా ఎన్రోల్ చేయాలి ఎన్ని తరాలు చేయాలి సో అందుకొరకు ఇంగ్లీష్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ లాంగ్వేజ్ దిస్ స్టేటస్ రైట్ టు ఎడ్యుకేషన్ కాదు అధ్యక్ష ఈ ఆంధ్ర రాష్ట్రంలో గర్వంగా చెప్తా ఉన్నాం రైట్ టు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అని చెప్పి మేము అని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం మరి కాదా సంచలనం చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం అమ్మ అమ్మఒడి పథకం ద్వారా నేను ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుకుంటున్నాను ప్రైవేట్ స్కూల్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఇప్పుడు పేరుకి గవర్నమెంట్ స్కూల్ అనే ప్రైవేట్ స్కూల్ కంటే చాలా బాగుంది ఈ స్కూల్ ఈ నాడు నేడు అనే ఈ ప్రోగ్రాము ఈ ఇంగ్లీష్ మీడియం చదువులు ఈ అమ్మఒడి ఊరితో పూర్తిగా రెవల్యూషన్ అనేది ఒకటి క్రియేట్ అయిపోయి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ పడులకు పోగలుగుతాడు అందులో తెలుగు అన్న సబ్జెక్ట్ కంపల్సరీ సబ్జెక్ట్ గా ఉంటుంది తెలుగు ఒక వైపు సబ్జెక్ట్ గా నేర్చుకుంటూ ఇంగ్లీష్ మీడియం చదువుతో ఆ పేదవాడు తన పిల్లలను గొప్పగా చదివించే కార్యక్రమం జరుగుతుంది ఇక మీ గత ఎనిమిదవ తరగతిలోకి ఎంటర్ అయ్యే ప్రతి పిల్లాడికి కూడా ఆ అందరికీ కూడా విద్యా కానుకతో పాటు పన్నెండు వేల రూపాయలు దాదాపుగా విలువ చేసే ను కూడా ఆ పిల్లలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి కూడా పిల్లల జీవితాలను నిజంగా కూడా మార్చే కార్యక్రమంలో భాగంగా డిజిటల్ విధానంలో పాఠ్యాంశాలను బోధించే విధంగా ప్రతి క్లాస్ రూమ్ లోను టీవీ లేదా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసే దిశగా నాడు చేస్తూ అడుగులు ముందుకు వేయబోతా ఉన్నాము అని చెప్పి కూడా సభనీయంగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈ రోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ రేపొద్దున మీరు ఇంకా పై స్థానం లేకపోవాలి ఇంకా మెరుగైన పరిస్థితి మీరు ఉండాలి అప్పుడే There's always good news in this wonderful country. Today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers, belonging to various government schools in Andhra Pradesh, who have got a remarkable opportunity this month to address the United Nations Sustainable Development Goals Conference in New York. Hi, my name is Darala Joshna. This is my first trip to U.S. We are in uh, New రి హీస్ ద లారీ డ్రైవర్ మై ఫాదర్లకి మీద నమ్మకంతో మంచి చదువులు ఇస్తారని నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీలో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మాకు కడుపు మీద అన్నం పెట్టారు సార్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్స్ నోట్ బుక్స్ యూనిఫామ్ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలా మా ముందు చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ మేము ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒక రోజు ఇలా మాట్లాడతాము నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కళలో కూడా సాధ్యం కానీ ఇళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు ఆంధ్రప్రదేశ్ థర్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ జీరో పాయింట్ సర్ పాసింగ్ కేరళ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్ నా దినిస్టర్ సత్యనారాయణ Emphasize the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing, and mathematics. revolutionary முன்பு எப்படூட கனி வினி ஜரின் ரீதினா அத்தியாசம்